ఎంప్లాయీస్ ట్రైన్కు ఏమైంది? నాడు మేటి రైలు, నేడు అపరిశుభ్ర నెలవు, ప్రయాణికుల అవస్థలు పట్టని రైల్వే శాఖ. మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర విభజన తర్వాత నూతన ఆంధ్రప్రదేశ్ రాజధానిలో పనిచేసే ఉద్యోగులు ప్రజల కోసం నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో నాడు సికింద్రాబాద్ నుంచి ప్రస్తుతం లింగంపల్లి నుంచి నడుస్తుందన్నమాట. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రైలు అది. నల్గొండ, గుంటూరు, మంగళగిరి స్టాపులతో విజయవాడకు అయితే ప్రయాణించే ఈ రైలుకు అతి తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో గుంటూరు విజయవాడకు వెళ్లే రైలుగా మంచి ఆదరణ లభించింది. ఎల్హెచ్బి బోగీలతో కూడిన ఈ రైలు గతంలో అపరిశుభ పరిశుభ్రత నిర్వహణ పరంగానూ మేటిగా ఉండేది. అలాంటి రైలు ప్రస్తుతం నిర్వహణలో నాసిరకంగా ఉందని ప్రయాణికులు అయితే ఫిర్యాదు చేస్తున్నారు. తిరిగి వచ్చే సమయంలో సమయపాలన ఉండడం లేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఈ రైలు నిత్యం వేకువజామున నాలుగు నలభై గంటలకు లింగంపల్లిలో బయలుదేరి విజయవాడకు పది ముప్పై గంటలకు చేరుకుంటుంది. తిరిగి విజయవాడలో సాయంత్రం ఐదు ముప్పై గంటలకు బయలుదేరి రాత్రి పది నలభై ఐదు గంటలకు సికింద్రాబాద్, పదకొండు ఇరవైకి ఏమో లింగంపల్లి చేరుతుంది. గత శుక్రవారం లింగంపల్లి నుంచి విజయవాడ వెళ్తున్న రైల్లో సీటు బోగిలో సీటు నెంబర్ ఇరవై ఆరు దగ్గర చెత్త ఉందని ఫిర్యాదు చేసిన ప్రయోజనం అయితే లేకుండా పోయిందన్నమాట. అదే రోజు విజయవాడ నుంచి వచ్చే సమయంలో డి ఫైవ్ బోగిలో నీళ్లు వచ్చాయని కూడా వాపోయారు. సాధారణ బోగీలతో పాటు ఏసీ బోగీలు కూడా అపరిశుభ్రంగా కనిపిస్తున్నాయని, మరుగుదొడ్లు కూడా నీళ్లు లేని పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగుల కోసం వేసిన ట్రైన్ అయితే ఇలా ఉందని చెప్పేసి ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పేసి అని ఉద్యోగులు వాపోతున్నారన్నమాట. సో ఇది వాస్తవం అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.